ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ విదియ స్థిరవాసరే శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషం అయ్యింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా ఒకటి ఒకటి. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములలో ఇరవై ఒకటవ పద్యాన్ని, ఇరవై రెండవ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఇరవై ఒకటవ పద్యం. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదులన్నలు మేన మామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా తాను దల్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోవా మమతలో బోరాడి మమతతో బోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక నాయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమ తీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈనాటి ఇరవై రెండవ పద్యం. ఇభరాజవదన నిన్నెంత పిల్చిన గాని మారుబల్కవదేమి మౌనితనము. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడిన గాని కనుల బడవేదేమి గడుసుతనము. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడిన గాని కనుల బడవదేమి గడుసుతనము.
చాలా దైన్యమునుంది చాటుజొచ్చిన గాని భాగ్యమివ్వదేమి ప్రౌఢతనము. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనము. మోహదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ. మరి రేపు మరి రెండు సీస పద్యములను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. సెలవు.